శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఈ వీడియోలో తులారాశి మిత్రుల గురించి ఒక ముఖ్యమైన విషయాన్ని తెలుసుకోబోతున్నాం. మీ జీవితంలో చాలా కాలంగా ఎదురు చూస్తున్న ఆ వెలుగు, ఆ ఆనందం, ఆ శుభ సమయం డిసెంబర్ 5, 6, 7 తేదీల్లో మీపై ప్రసన్నం కావడానికి సిద్ధంగా ఉంది. కాలం చెప్పేది, భగవద్గీతలో ఒక మాట ఉంది. శుభం శీఘ్రంగా చేరే సమయం వచ్చినప్పుడు విశ్వం కూడా మీకు అడ్డంగా నిలబడదు. అలాగే బ్రహ్మంగారు చెప్తారు, కాలం కలిసి వస్తే కలపను కూడా కనకం అవుతుందని, కలప కూడా కనకం అవుతుందని. అంటే అలాంటి కలిసి వచ్చే 3 రోజుల గురించి, అలాంటి మార్పులు తెచ్చే 4 శుభవార్తల గురించి ఈరోజు ఈ వీడియోలో పూర్తి వివరంగా తెలుసుకోబోతున్నాం. వింటూ ఉండండి, వేగంగా కాదు, ప్రశాంతంగా. ఈ 3 రోజులు మీ జీవితంలో ఒక కొత్త అధ్యాయం తెరవబోతున్నారు అని మీరు గమనించాలి. మరి ముఖ్యంగా ఈరోజు ఏం జరగబోతుంది, మీకు మంచి జరగాలంటే ఏ విధమైనటువంటి పరిహారాలను పాటించాలి, అన్ని విషయాలను కూడా నేను ఈ వీడియోలో వివరంగా చెప్తాను. మరి ఆలస్యం చేయకుండా వీడియోలో ముందుకు వెళ్ళినట్లయితే, తులారాశి చిత్తా నక్షత్రం 3, 4 పాదములు, స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారు మాత్రమే మనకు తులారాశి కిందకు రావడం జరుగుతుంది. తులారాశి అనేది రాశి చక్రంలో 7వ రాశిగా ఉంటుంది. 7వ రాశి అయినటువంటి తులారాశి వారు జన్మించిన వారు శాంతి, సమతుల్యత, న్యాయం ఈ 3 లక్షణాలు సహజ సిద్ధంగా మీలోనే ఉంటాయి. మీరు అన్యాయం చూడలేరు. ఎవరైనా బాధపడితే అది మీ మనసుకు నొప్పి కలిగే కారకంగా ఉంటుంది. మరి తులారాశి వారు మాటల్లో చక్కదనం, నడవడికలో మెలకువ, నిర్ణయంలో స్పష్టత, మనసులో పెద్ద కలలు, జీవితం పట్ల ఆశావాద దృష్టి ఇవి మీకు బలంగా ఉంటాయని చెప్పవచ్చు. కానీ మీరు దాచుకునే ఒక మాట, అది మీరు బయటకు నవ్వినా లోపల బాధను నిశ్శబ్దంగా భరిస్తూ ఉంటారు. ప్రతిఫలం త్వరలో అందకపోయినా ఆశను వదలను, ఈరోజు బాగానే జరుగుతుంది అన్న నమ్మకం మీలో సహజంగా ఉంటుంది. ఇప్పుడు సమయం వచ్చింది, మీరు ఎంతో కాలంగా ఎదురు చూసిన ఆ మంచి రోజు 3 రోజుల ప్యాకేజీగా రాబోతుందని చెప్పాలి. ప్యాకేజీ అంటున్నానని ఏమనుకోవద్దండి. ప్యాకేజీగా అంటే ఒక్కసారిగా రాబోతుందని నా ఉద్దేశం. దీనికి ప్రధానమైనటువంటి కారణం కూడా గ్రహస్థితి. డిసెంబర్ 5, 6, 7 తేదీల్లో తులారాశి వారికి 3 ముఖ్య గ్రహాలు శుభదృష్టి ఇచ్చే స్థితిలో ఉన్నాయి. శుక్రుడు మీ యొక్క రాశి అధిపతి శుక్రుడు వైభవం, ఆకర్షణ, ఆర్థిక సౌభాగ్యం, సంబంధాలు అన్నీ కూడా తెస్తాడు. ఈ 3 రోజులు శుక్రుడు మీ రాశి పైన ప్రత్యేక దృష్టితో ఉంటాడు. గురువుడు శుభ ఫలితాల దాత అని చెప్పాలి. గురుగ్రహ ఆశీస్సులు లభిస్తే దూరంగా ఉన్న అవకాశాలు దగ్గరకు వస్తాయి. నిలిచిపోయిన పనులు ముందుకు సాగుతాయి. మాటలకు విలువ కూడా పెరుగుతుంది. ఈ 3 రోజులు ఇదే జరగబోతుంది. మరి రాశి ప్రభావ కలయిక శుక్రుడు ప్లస్ గురువు అలాగే రాహు స్వల్ప దృష్టి, ఈ కలయిక ఫలితం ఊహించని చోట శుభం సంభవించడం జరుగుతుంది. అయితే ముఖ్యంగా బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం తులారాశి వారికి ఈ రోజుల్లో వినబోయే 4 శుభవార్తలు జరిగేది ఇదే. ఇప్పుడు ఈ 4 శుభవార్తలు తెలుసుకుందాం పూర్తిగా వివరంగా. మరి ముఖ్యంగా మనం గమనిస్తే ప్రత్యేకంగా మరి ఏదైతే ఈ యొక్క మొదటి శుభవార్త ఉందో అది ముఖ్యంగా ఒక ఆగిపోయిన పని గురించి, ఎంతో కాలంగా జరగకుండా నిలిచిపోయిన ఒక ముఖ్యమైనటువంటి పని గురించి. ఇది ఎప్పుడు పూర్తవుతుందో అన్న సందేహం మీలో ఎప్పటి నుంచో కలిగింది ఈ యొక్క పని విషయంలో. ఈ 3 రోజుల్లో సమాధానం లభిస్తుంది. అడ్డంకులు తొలగుతాయి. ముందుకు సాగేందుకు అవకాశాలు ఉన్నాయి. మీ యొక్క కర్మ పక్కాగా కలిసి వస్తుంది. ఈ పని మీ జీవితాన్ని కొత్త దారిలోకి తీసుకువెళ్ళడానికి ఎంతో సహకారంగా కూడా ఉంటుందని చెప్పాలి. అయితే మరి రెండవ శుభవార్త, ధనపరంగా ఊహించినటువంటి లాభం వచ్చేటువంటి అవకాశం చాలా ఎక్కువగా కనిపిస్తుంది. అంటే ధనం అనేది మీ యొక్క రాశికి 3 రోజుల్లో ప్రత్యేక శుభాన్ని ఇస్తుంది. ఇలా జరగవచ్చు. ఒకటి, బకాయిలు తిరిగి రావడం. ఎంతో కాలంగా రాకుండా ఆగిపోయినటువంటి బకాయి ఇప్పుడు పూర్తిగా తిరిగి రావడం కూడా జరుగుతుంది. అదొకటి. రెండవది వచ్చేసి దూరంగా ఉన్న దూరంగా ఉన్న ఆర్థిక లాభం అందడం. అంటే మీరు కాస్త వేరే స్థానంలో ఉన్నా కూడా, మీరు పనికి నుంచి దూరంగా ఉన్న ఎప్పటినుంచో రాకుండా ఆగిపోయిన ధనం కూడా మీకు తిరిగి వస్తుందన్నమాట. అలాగే ప్రమోషన్, అలాగే ఇన్కమ్ కూడా పెరగడం. మీకు రావాల్సిన ప్రమోషన్ రావడమే కాకుండా మీకు ఇన్కమ్ రావడానికి కూడా ప్రధానమైనటువంటి అవకాశాన్ని అయితే సృష్టించబోతుంది. మరి వ్యాపారంలో కొత్త ఆర్డర్ కూడా వచ్చే అవకాశం చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉన్నటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. అంతేకాకుండా ఇది ఎలా జరిగిందో అని మీరు కూడా ఆశ్చర్యపోయేలా ఇదైతే జరగబోతుంది. అలాగే మీకు పసివాడిని పాలించే తల్లిలా శుక్రుడు ఈ యొక్క రాశిని మిమ్మల్ని రాశిని పూర్తిగా పాలిస్తుందని చెప్పాలి. అయితే మరి మూడవ అతిపెద్ద శుభవార్త ఆరోగ్యంలో గణనీయమైన మెరుగుదల. గత కొద్ది వారాలుగా శరీరం, మనసు రెండింటిలోనూ దిద్దుబాటు అవసరమని అనిపిస్తుంది. ఇప్పుడు మీరు ప్రశాంతతను, ఉల్లాసాన్ని, ఒక కొత్త శక్తిని పొందుతారు. నెలలు పట్టే పని ఈ 3 రోజుల్లో మార్పును చూపుతుంది. ఇది శరీర సంబంధం మాత్రమే కాదు, మనసు కూడా బలం ఇస్తుందని చెప్పాలి. మరి ముఖ్యంగా మరి నాలుగవ అతిపెద్ద శుభవార్త సంబంధాల్లో స్పష్టత. పరిణామం ఏంటంటే ఎవరో ఒకరితో కుటుంబం, జీవితం, ప్రేమ, స్నేహం కొద్ది కాలంగా మాటల్లో అస్పష్టత, అలాగే మోదకం, అర్థం కానితనం ఉన్నట్లుంది. ఇప్పుడు అన్నీ పూర్తిగా కూడా స్పష్టతలోకి వస్తాయి. అలాగే మీకు ఆగిపోయిన పనులు కూడా ముందుకు రావడం జరుగుతుంది. అయితే ప్రధానంగా ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే కొన్ని విషయాల్లో దూరంగా ఉన్నటువంటి వార్త మనసు నిండా ఆనందాన్ని నింపుతుంది. మీరు వేచి చూసినటువంటి సంబంధాలలో మలుపు తిరుగుతుంది. ఇది అత్యంత శుభమైనటువంటి శుభవార్త. అయితే ఇలాంటి మంచి మీకు జరగాలన్నా, మీరు ఏదైనా సాధించాలన్నా, మీరు కొన్ని కొన్ని పరిహారాలు పాటించడం వలన మీలో ఉన్నటువంటి కొన్ని సమస్యలు, వ్యతిరేకాలు కూడా దూరమై ఈ యొక్క శుభవార్త జరగాలంటే తప్పకుండా కొన్ని పరిహారాల నుంచి అయితే పాటించక తప్పదు. అదేంటంటే గోమాత్రిక దానం ఇవ్వండి. ఆదివారం లేదా శుక్రవారం ఏదో ఒక రోజు పచ్చిక ఆహారం లేదా చిన్న ధాన్యం.
గృహగ్రాసం ఇవ్వండి. శుక్రుడు ఎంతో శుభాన్ని ఇస్తాడు. మరి ముఖ్యంగా మంగళవారం లేదా బుధవారం ఓం శుక్రాయ నమః అనే మంత్రాన్ని 18 సార్లు జపించండి. ఇది శుక్రగ్రహానికి అత్యంత అనుకూలమైనటువంటి జపం. సంపద, సౌభాగ్యం, శాంతి అన్నీ కూడా ఇంప్రూవ్ అవుతాయి. మరి ఇంట్లో పసుపు దీపం వెలిగించడం మంచిది. ప్రతిరోజు ఒకసారి పసుపు, తుప్పం, నూనె కలిపి చిన్న దీపం వెలిగించండి. ఆధ్యాత్మిక శక్తిని ఆకర్షిస్తుంది. ఇంట్లో చిన్న చిన్న తులసి మొక్కలకు నీళ్లు పోయండి. తులసీదేవి కృపతో రోగ నివారణ, శాంతి, సౌఖ్యాలు లభిస్తాయి. మరి ముఖ్యంగా తులారాశి మిత్రులారా, మీరు ఎంతో కాలంగా ఎదురు చూసిన శుభ సమయం డిసెంబర్ 5, 6, 7 తేదీల్లో మీ జీవితంలోకి ప్రవేశిస్తుంది. ఈ 4 శుభవార్తలు మీ యొక్క కర్మ, మీ శ్రద్ధ, మీ యొక్క సహనం మొత్తం కలిసి వచ్చి మీకు ఆనందించే వరాల్లాంటివి. మీరు చేసే పరిహారాలు మీకు ఆ శుభాన్ని మరింత దగ్గర చేస్తాయి. వీటిని మీ గుండెల్లో దాచుకొని అమలు చేస్తే జ్ఞానం చెప్పినట్లుగానే ముఖ్యంగా జరిగేది ఇదే, జరగబోయేదంతా శుభమే. మీకు ముందున్న రోజులు మంచి వార్తలతో, ఆనందంతో, వెలుగులతో నిండిపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు అష్ట ఐశ్వర్యాలు కలగాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇలాంటి మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు ధన్యవాదాలు. స్వస్తి.